గత ప్రభుత్వ హయాంలో గొల్ల కురుమల ఆర్థిక అభివృద్ధి కోసం రెండో విడత గొర్రెల పంపిణీ అందజేస్తామని చెప్పటంతో అప్పులు చేసి డీడీలు కట్టిన గొల్ల కురుమలకు నిరాశ మిగులుతుందని సిద్దిపేట జిల్లా బీసీ అధ్యక్షుడు కందూరి ఐలయ్య అన్నారు. డీడీల చెల్లింపు కోసం చేసిన అప్పులకు మిత్తిలు తలకు మించిన భారంగా మారుతున్నాయి. కానీ ఇస్తామన్న గొర్రెల పంపిణీ ఇప్పటి వరకు చేపట్టడం లేదని వాపోయారు. సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండలం లకుడారం గ్రామం పంచాయతీ ఆవరణలో గొల్ల కురుమలతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గొల్ల కురుమల అభ్యున్నతికి గత బీఆర్ఎస్ ప్రభుత్వం మొదటి విడత గొర్రెల పంపిణీ కార్యక్రమాన్ని సజావుగా చేపట్టిందన్నారు. రెండో విడత పంపిణీ కొరకు గొల్ల కురుమల నుండి ఒక్క యూనిట్ కి ఒక్కొక్కరికి నలభై మూడు వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున జిల్లా వ్యాప్తంగా కోట్ల రూపాయలను ప్రభుత్వం డీడీల రూపంలో వసూలు చేసిందని తెలిపారు. కానీ ఇప్పటికీ రెండో గొర్రెల పంపిణీ కార్యక్రమం ప్రభుత్వం చేపట్టకపోవడంతో నిరాశ చెందుతున్నట్లు తెలిపారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి గొల్ల కురుమలకు న్యాయం జరిగేలా చూడాలని విజ్ఞప్తి చేశారు.
గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి గొర్రెల స్కీమ్లో గొర్రె కాపర్లకు జిల్లాలో ఉన్నటువంటి నాలుగైదు వేల మంది గొర్రె కాపర్లకు జీవనోపాధి కొరకు గొర్రె కాపర్ల స్కీమ్ తీసుకొచ్చింది. కాబట్టి ఒక్కొక్క యూనిట్కు నలభై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు కలెక్టర్ ఆఫీస్లో డీ కలెక్టర్ గారి డీడీ అకౌంట్లకు డీడీలు కట్టి కొన్ని ఒక మినిమం దాదాపు వంద కోట్ల దాకా గొర్రె కాపర్ల దగ్గర డబ్బులు డీడీల రూపంలో కట్టినాం. ఇప్పుడు ఇన్ని రోజులైనా కానీ సంవత్సరం అవుతుంది. సంవత్సరం నుండి కూడా గొల్ల కుర్మలకు ఇంతవరకు గొర్రె ఇవ్వలేదు. ఇప్పుడు డీడీలో ఉన్న కట్టినటువంటి డీడీలను మళ్ళా గొర్రె కుర్మలకు వెంబడే ఆ పైసలను వాళ్ళ వాళ్ళకు వెంటనే విడుదల చేసి వాళ్ళ వాళ్ళ అకౌంట్లన్నా కొట్టాలి, లేదంటే మళ్ళీ వాళ్ళ జీవనోపాధి గురించి గొర్రెను వెయ్యాలని చెప్పి ప్రభు ఇప్పుడున్న ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి ఇప్పుడు వాళ్ళు నలభై మూడు వేల ఏడు వందల రూపాయలు అప్పులు చేసి డీడీలు కట్టిర్రు. వాళ్ళు అప్పులు ఎక్కువైపోయి మిత్తిలకు మిత్తిలై వాళ్ళకు చాలా ఇబ్బందికరంగా మారినాయి, ఆర్థికంగా చాలా వెనకబడినారు, వాళ్ళ సంసారాలకు చాలా ఇబ్బందికరంగా మారింది. కాబట్టి ఈ ప్రభుత్వాలు తొందరగా మాకు ఎటువంటి డబ్బులు వచ్చే విధంగా మాకు సమస్య పరిష్కరించాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.